లక్షలు పెట్టి చదివినా ఉద్యోగాలు దొరకని ఈ కాలంలో సాధారణ డిగ్రీతోనే ఉన్నత ఉద్యోగాలు సాధించవచ్చని నిరూపిస్తున్నారు ఆ విద్యార్థులు. కాలంతో పాటు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అవసరమైన కోర్సులు డిగ్రీలోనే నేర్చుకుంటూ కొలువులు సాధిస్తున్నారు. డిగ్రీ చదివిన వారికి ఉద్యోగ భవిష్యత్ లేదనుకునే అపోహలకు చెక్ పెడుతున్నారు. సాధారణ డిగ్రీతోనే బహుళ జాతీయ కంపెనీల్లో ప్లేస్మెంట్ సాధించి ఔరా అనిపిస్తున్నారు. అలా ఉద్యోగాలు సాధించిన వివరాలు తెలిపే కథనమే ఇది.
కొన్నేళ్లుగా డిగ్రీ విద్య డీలా పడిపోతోంది. ఈ కోర్సుకు ఏటేటా ఆదరణ తగ్గుతోంది. ఇంజనీరింగ్, మెడికల్, సాఫ్ట్వేర్ కోర్సులపై ఆసక్తి చూపుతోన్న విద్యార్థులు క్రమంగా డిగ్రీకి దూరం అవుతున్నారు. అయితే ఇది సరైన ధోరణి కాదంటున్నారు పలువురు విద్యార్థులు. కోర్సు విధానాల్లో మార్పుల వల్ల డిగ్రీ విద్యతోనూ మంచి ఉద్యోగాలు పొందవచ్చని నిరూపిస్తున్నారు. డిగ్రీలో చేరుతున్న వారు తాము ఎంపిక చేసుకున్న కోర్సుపై సునిశిత దృష్టి అవసరమంటున్నారు ఈ విద్యార్థులు. కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రజెంటేషన్ స్కిల్స్ వంటివి చాలా ముఖ్యమంటున్నారు. సంబంధించిన కోర్సులో సమస్య ఎదురైనప్పుడు దాని పరిష్కారానికి ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తే మేలైన ఫలితాలు సాధించవచ్చని చెబుతున్నారు. సాధారణంగా టెక్నాలజీ, ఫైనాన్స్, ఇంజనీరింగ్, వైద్య రంగాల్లో మంచి ఉద్యోగాలకు అవకాశం ఉంటుందని అనుకుంటారు. కానీ డిగ్రీతో పాటు కొన్ని నైపుణ్యాలు నేర్చుకుంటే మంచి ఉద్యోగం పొందడం తేలికే అంటున్నారు ఈ విద్యార్థులు. డిగ్రీ చదువుతో ఆకర్షణీయమైన వేతనాలతో మంచి కంపెనీలో ఉద్యోగాలు సాధిస్తున్నారు.
ఇప్పుడు బయట ఎలా ఉందంటే డిగ్రీతో ఒక జాబ్ కొడతామా అన్నట్టు ఉంది. నేను కూడా ఎంపీసీ చేశాను. బీటెక్కి వెళ్తామా డిగ్రీకి వెళ్దామా అనుకునేసరికి అందరూ నాకు బీటెక్ సజెస్ట్ చేశారు, డిగ్రీతో రాదు, సో డిగ్రీతో ఎలాంటి జాబ్స్ బయట లేవు అని. కానీ అలా కాదు, ఇక్కడ మనకి డిగ్రీతో కూడా ఒక జాబ్ మంచి ఎంఎన్సీ కంపెనీ ప్లేస్ చేయగలమని నేను ఇక్కడ రియలైజ్ అయ్యాను. అండ్ సిఆర్టీ క్లాసెస్ ఇంకా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి చాలా బాగా జరిగాయి. దానివల్లే నేను ఈ Accenture one of the big M N C కంపెనీని క్రాక్ చేయడానికి వన్ ఆఫ్ the reason.
నేను ఇక్కడే విజయవాడలో చిట్టినగర్లో చదువుకుంటున్నాను. జనరల్గా అందరిలాగే నాకు కూడా ఉండేది ఐడియాలజీ అనేది, బీటెక్ వెళ్తేనే మనకి ప్లేస్మెంట్స్ వస్తాయి, జాబ్స్ వస్తాయి అనేది. డిగ్రీ అయితే జాబ్స్ వస్తాయన్న నమ్మకం నాకైతే లేకుండానే ఇక్కడ జాయిన్ అయ్యాను. కానీ ఒక్కొక్క సెమ్, ఒక్కొక్క ఇయర్ గడుస్తుండగా నాకు నమ్మకం అనేది కలిగింది. ఇక్కడ ఈ సిఆర్టీ ప్రోగ్రామ్స్ వల్ల త్రీ పాయింట్ ఫైవ్ ఎల్పిఏతో యాక్సెంచర్లో జాబ్ కొట్టాను నేను.
పేరు యశ్వంత్. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫౌండిట్లో ప్లేస్మెంట్ అయితే తీసుకున్నాను. End of the my degree సిక్స్ ల్యాక్ ప్యాకేజ్తో నేనైతే అక్కడ ఫౌండిట్లో అయితే జాబ్ తీసుకున్నాను.
టెక్నాలజీ రంగంలో డేటా విశ్లేషణ, ఆర్థికంలో ఫైనాన్షియల్ అనలిస్ట్, మార్కెటింగ్లో మార్కెటింగ్ మేనేజర్లు, ఇలా ఆయా రంగాల్లో ఆదరణ ఉన్న ఉద్యోగాలకు సంబంధించిన కోర్సులపై దృష్టి సారించడం ముఖ్యమంటున్నారు. ఆ నైపుణ్యాలతో ప్రైవేటుతో పాటు ప్రభుత్వ ఉద్యోగాలు సైతం సులభంగా సాధించవచ్చనే అభిప్రాయాన్ని విద్యార్థులు వ్యక్తం చేస్తున్నారు.
ఎంబీఏ సెకండ్ ఇయర్ స్పెషలైజేషన్ వచ్చేసి ఫినాన్స్ అండ్ మార్కెటింగ్ చేశాను. ఆ ప్రోగ్రామ్స్ ఎలాగా అంటే నా ఫియర్నెస్ని ఎలా ఓవర్కమ్ చేయాలి ఏంటి అని చెప్పేసి ఫస్ట్ ఇయర్ మొత్తం మాకు ట్రైనింగ్ ఇచ్చారు. అండ్ సెకండ్ ఇయర్లో నేను ఒక ప్లేస్మెంట్లో సెలెక్ట్ అయ్యాను, ఏషియన్ పెయింట్స్ అని six point two lakhs package అనేది.
నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. టీసీఎస్లో జాబ్ వచ్చింది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ కింద ఫైవ్ పాయింట్ ఎయిట్ ప్యాకేజ్లో వచ్చింది. పవర్ బిఐ కానీ, ఎన్ఐఎస్ఎం కానీ, బీ ల్యాబ్స్ కానీ మంచిగా క్లాస్లో జరిగేవి. వాటి వల్ల ఇంకా ఇంటర్వ్యూలో ఎలాగా పార్టిసిపేట్ చేయాలి, ఇంటర్వ్యూ వస్తే ఎలా మాట్లాడాలి, వాళ్ళకి ఎలాగ ఆన్సర్ చేయాలని నేను బాగా నేర్చుకున్నాను.
విద్యార్థుల ఆసక్తి, అభిరుచులు, ప్రతిభా నైపుణ్యాలకు అనుగుణంగా కోర్సులు నేర్పిస్తున్నాయి కొన్ని కళాశాలలు. విద్యార్థులను ఉద్యోగిగా బయటకు పంపాలనే లక్ష్యంతో కోర్సుల్లో మార్పులు కూడా చేస్తున్నాయి. అయితే డిగ్రీలో ఉత్తీర్ణులైన వారు IT రంగంలో రాణించేలా శిక్షణ ఇస్తున్నట్లు కళాశాల అధ్యాపకులు చెబుతున్నారు.
టెక్నాలజీలోని మాత్రమే జాబ్స్ వస్తాయి, జనరల్ ఎడ్యుకేషన్లో జాబ్స్ రావు అనే సిచ్యువేషన్లో కూడా ఏ లెవెల్లో ఉన్నాడు అనేది మేము అసెస్ చేసి దానికి సంబంధించిన టెక్నికల్ స్కిల్స్ కానీ, క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ ఇవన్నీ కూడా స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి బ్యాక్గ్రౌండ్తో స్టూడెంట్ వచ్చినా సరే ఇప్పుడు మంచి ప్లేస్మెంట్స్తో బయటికి వెళ్తున్నాడండి. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్లో కానీ స్టూడెంట్కి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. స్టూడెంట్ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని జాబ్కి వెళ్తాడా అనేది తీసుకొని జాబ్కి వెళ్ళే ప్రతి స్టూడెంట్కి కూడా ఆ సెక్టార్లో వాడికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
గ్రామీణ నేపథ్యం, పేదరికం కారణంగా కొందరు విద్యార్థులు వెనకబడుతున్నారు. అలాంటి వారు సైతం కోర్సులోని తర్ఫీదు కారణంగా తమపై తాము దృఢ విశ్వాసాన్ని పెంపొందించుకున్నట్లు చెబుతున్నారు.
I'm a B S c data science students. I got placed at Deloitte. Final year starting నుంచి మా కాలేజ్ క్యాంపస్ వాళ్ళు ఫ్రీగా సిఆర్టీ ట్రైనింగ్ ఇచ్చారు. దానివల్ల నేను డెలాయిట్లో సెలెక్ట్ అయ్యాను. ప్రజెంట్ ఉన్న జాబ్ మార్కెట్ ప్రకారం డిగ్రీ స్టూడెంట్స్కి జాబ్ రావడం చాలా కష్టంగా ఉంది. కాకపోతే మాకు ఇచ్చిన ఫ్రీ సిఆర్టీ క్లాసెస్ వల్ల మేము సెలెక్ట్ అయ్యి మంచి ప్యాకేజ్తో జాబ్ తెచ్చుకున్నాము.
సదర్లాండ్ కంపెనీలో వచ్చింది. నేను ఇలా బీకామ్ కంప్యూటర్స్ కేబిఎన్ కాలేజ్లో చదువుతున్నాను. సో మా communication skills and stage fear చాలా ఉండేవి. సో నేను అవి క్రాక్ చేయడం కారణం ఏంటంటే సిఆర్టీ క్లాసెస్ వల్ల.
ఇంటర్వ్యూలో మనం కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదన్నా ఒకటి కమ్యూనికేట్ చేస్తున్నాం, అది రాంగ్ రైట్ అయినా కానీ మనం కాన్ఫిడెన్స్గా చెప్పాలి. ఇంతకు ముందు వరకు నాకు ఎలాంటి కాన్ఫిడెన్స్ ఉండేది కాదు. నలుగురిలో నించొని ఏమన్నా మాట్లాడాలన్నా చాలా తడబడిపోయేదాన్ని. సో ఈ ఒక ఇంటర్వ్యూ ఎంఎన్సీ కంపెనీ క్రాక్ చేశానంటే ఇది ఖచ్చితంగా ప్లేస్మెంట్స్ గైడెన్స్ వల్ల కమ్యూనికేట్ క్లియర్గా చేస్తాము, ఎలాంటి ఉద్యోగమైనా సాధిస్తాము.
నేటి రోజుల్లో పుస్తక విజ్ఞానమే కాదు, కొన్ని అదనపు నైపుణ్యాలు నేర్చుకోవాలి. వాటిని పొందేందుకు అవసరమైన శిక్షణ ఉంటే ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించొచ్చని అంటున్నారు ఈ విద్యార్థులు.